ఆషాఢం అమ్మవారికి సారె. రేపు ప్రొద్దున జగన్నాథ స్వామి రథయాత్రలో ప్రసాదంగా నేను చలిమిడి చేస్తున్నానండి. విమల గారని నా ఫ్రెండు ఆవిడ బియ్యంని బెల్లం పంపించారు. మిగతావన్నీ నేను వేసి చేస్తున్నాను. రెండుసార్లు పాకం పట్టడానికి పెద్ద పెద్ద గిన్నెలే అన్నీ అయిపోయినాయి. పెద్ద తెడ్డు మాత్రం ఉంచానండి, ఇలాంటి చలిమిడికి అది పనికొస్తుందని. ప్రస్తుతానికి ఒక కేజీ బెల్లం ఫస్ట్ వాయ, రెండో వాయ, మిగతాది ఎంత అయితే అంత చేసేద్దాం అనుకుంటున్నానండి. ఈ వీడియో తీసేటప్పటికే పాకం వచ్చేసింది. స్టవ్ కట్టేసి పిండి వేసేసుకోవడమే. ఆ వేడి మీద ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసానండి. నెయ్యి వేస్తే పైన వేసిన దానికంటే పాకంలో వేసిన నెయ్యి చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో చాలా వేయాలి పైన. పాకం బాగా మరిగిపోతుందండి. స్టవ్ దించేసి ఇందులో పిండి వేసుకుని కలిపేసుకోవడమే. అదృష్టం కొద్దీ అసలు కొత్త ఇడ్లీ పాత్ర ఒకటి దొరికింది. కొత్త గిన్నె ఎలా ఉందరా బాబు అనేటప్పటికి. సోమవారికి కదా తొలుతగా ఇందులో చలిమిడి చేయడం భలే అనిపిస్తుంది. నెతికితే దొరకనిది ఉండదు కదా. నెమ్మదిగా దేవుడా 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 ఎలా అలాగ సాయం పడుతున్నాం స్వామిని దేవాలు బాగా రావాలి. అంతేలే, ఏం కాదు. ఇంకొంచెం పడుతుంది బిడ్డ ఈసారి తెడ్డు కాస్త, కానీ బెల్లం బెల్లమేలే. ఆవిడ బాగానే ఇచ్చారు ఐడియా. నేనంతా పంచదార వేసి చేసేద్దాం అనుకున్నాను. బాగానే జారుగా ఉంది కదా.
హ్మ్. ఉందా?
మొత్తానికి దేవుడి దయ వల్ల డన్. ఇది మూడు కేజీలు, రెండు కేజీలు పిండి, కేజీన్నర బెల్లం అనండి. కేజీ బెల్లం, అర కేజీ పంచదార. అమ్మా పర్వాలా, దేవుడు కరుణించాడు ఎలా వస్తుందని. వచ్చేస్తుంది కానీ చేసే వరకు టెన్షనే కదా. పాకం సులువే, బియ్యం నానబెట్టి పిండి ఆడించడం సులువే, కానీ ఈ కలపడంలో ఉంది సెలవుడంతా. ఈ పదును మీద తీసేస్తే పైన మనం ఇంకా నెయ్యి అది పోస్తాం కాబట్టి చక్కగా చేతికి ముద్దలే వస్తుందండి. ఇంకా ఆపేద్దామా? ఒక మూడు కేజీలు దానికి మట్టికి ఇలా అయిందండి. చల్లారితే ఇంకా చక్కగా ముద్ద వచ్చేస్తుంది. ఆల్రెడీ నెయ్యి అది కూడా వేసేసాం. చల్లారాక బాగుంటుంది ఇది.